అందరికీ నమస్తే అండి, welcome to Lokshita vlogs. ఈ రోజు నేను మీ ముందుకి ఒక మంచి వంటకంతో వచ్చేసాను. అదే ఎమ్మీ అండ్ క్రిస్పీగా ఉండే స్వీట్ కార్న్ వడండి. మీరు ఎప్పుడైనా స్వీట్ కార్న్తో ఇలా వడ చేసుకొని తిన్నారా? చేసుకోకపోతే ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో నేర్పిస్తాను, పదండి. ఫస్ట్ అయితే నేను ఒక పెద్ద కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం వడకి ఏమేం కావాలో చూద్దాం. నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, చిన్న సైజు అల్లం ముక్క అండి. ఇవన్నీ నీట్గా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. మా పిల్లలు కారం తక్కువ తింటారు, కారం వాళ్ళకి తక్కువ పెడతాను కాబట్టి నేను పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా అల్లం అంటారా, అది టేస్ట్ కోసం అండి. మనం పకోడీ చేసినా కూడా అల్లం వేసుకుంటాం, అల్లం ఆరోగ్యానికి చాలా మంచిది కదా. పిల్లలు ఎలాగో తినరు కాబట్టి మనం ఇలా యాడ్ చేసామంటే ఏదో ఒక రకంగా వాళ్ళ నోట్లోకి వెళ్తుందని నేనైతే అల్లం కూడా చేశాను. ఇది కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవడమేనండి. నేనైతే ఈ sweet corn vada first time చేశానండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని అందులో మనం స్వీట్ కార్న్ని మెత్తగా గ్రైండ్ చేద్దామండి. మీరు కావాలంటే కచ్చా పచ్చాగా కూడా చేసుకోవచ్చండి. చూసారు కదండి, స్వీట్ కార్న్ అయితే ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరిపిండి వేసుకోవాలండి. వరిపిండి వేసుకోవడం వల్ల మనకి పిండి అనేది గట్టిపడుతుంది, ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది అనమాట. వరిపిండి టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ కరాచీ నొక్కు కూడా వేసుకోవాలండి. ఉప్మా రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని అదనమాట. సన్న రవ్వ అని కూడా అంటారు. ఇలా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఉప్పు కొళ్ళు అయితే వేయొద్దు, మళ్ళీ కరగదు. సాల్ట్ వేసిన తర్వాత మనకి కారం కూడా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. నేను అర టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకున్నాను. ఇవన్నీ మా పిల్లలు తక్కువ తింటారు కాబట్టి నేను తక్కువ తక్కువ వేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గ మీరు ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చండి. ఇలా అన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. అన్నీ కలిసిలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా ఒకటి తర్వాత ఒకటి వేసేసుకుని బాగా అయితే కలుపుకుందాం. ఇవన్నీ వేసేసుకుని ఇవి కూడా బాగా కలిసిలా కలిపేసుకోవాలండి.
ఈ క్వాంటిటీ అనేది మనం చేతికి వడ అనేది రావాలన్నమాట, అలా కలుపుకోవాలి. ఎక్కువ థిక్నెస్ ఉంటేనే నూనె పీల్చుకోకుండా ఉంటుందండి. మనమైతే స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో చేయాలండి, పెద్ద మంట పెట్టకూడదు. ఇప్పుడు వడలు నేను రెండు విధాలుగా వేసి చూపిస్తానండి. ఒకటి, ఏదైనా కవర్ తీసుకోండి, దాన్ని వాటర్ అప్లై చేసి కొంచెం లైట్గా పామి దాని మీద మనం గారెలు ఏ విధంగా వేసుకుంటాం అలా రౌండ్గా వడ కింద వేసుకోవాలండి. ఇలా మీకు చూపించిన విధంగా వేసుకున్నాక నూనె మరిగిన తర్వాత జాయిగా అందులో డ్రాప్ చేయడమే. చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. కొత్తగా వేసే వాళ్ళు అయితే ఇలా వేయండి, లేదు మాకు అవసరం లేదు మామూలుగానే వచ్చేదంటే నేనైతే చేత్తోనే వేసేసానండి వడలు అనేది. చేత్తో తీసుకుని వడల్లో ఒత్తుకుని అదిగో మీకు చూపించిన విధంగా నూనెలో డ్రాప్ చేశారనమాట. ఇది కేవలం ఐదే ఐదు నిమిషాలకి ఈ స్వీట్ కార్న్ వడలు అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిందండి. చాలా ఫాస్ట్గా అయితే అయిపోయినాయి, చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉన్నాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మనకి ఎప్పుడు ఇంట్లో ఎక్కువగా స్వీట్ కార్న్ ఉంటే ఎక్కువ మనం ఉడకబెట్టుకుని తింటాం, లేకపోతే దాన్ని చాట్ చేసుకుని తింటాం. ఒకసారి ఈ విధంగా వడలు అయితే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వడలు వేసుకునేటప్పుడు పెద్ద మంట పెట్టకూడదండి. పెద్ద మంట పెట్టామంటే పైన మాడు పైన బాగా రోస్ట్ అయిపోతుంది, లోన ఉడకదన్నమాట. చాలా జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలండి. మనకైతే వడలు బాగా వేగిపోయినాయి. ఒక ప్లేట్లోకి దీన్ని సర్వ్ చేద్దాం. చాలా ఎమ్మీగా క్రిస్పీగా ఉన్నాయండి. చాలా ఈజీగా కూడా వేసేసుకోవచ్చు. మనం శనగలతో వడలు వేసుకుంటాం, దాన్ని మసాలా వడలు అని కూడా అంటాం. మసాలా కానీ ఏమీ వేయకుండా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే హెల్తీ ఫుడ్ అనమాట ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకైతే స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అయిపోయినాయి అండి. దీన్ని సాస్తో తిన్నామంటే దీని టేస్ట్ వేరే లెవెల్ అనమాట. ఫస్ట్ టైం వేసినా కూడా చాలా చక్కగా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదే నేను మీకు చూపించాలనుకున్న స్వీట్ కార్న్ వడ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి నా వీడియోని ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.